ప్రత్యేకంగా రాష్ట్రంలో పెట్టుబడుల్ని ప్రోత్సహించడానికి కోసం నూతన ఇండస్ట్రియల్ పాలసీ తీసుకొచ్చామని, తద్వారా రాష్ట్రానికి అనేక మంది పెట్టుబడిదారులు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా తరలి వస్తున్నాయని పదే పదే ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పడం మీరందరూ కూడా గమనించి ఉంటారు. సుమారు పద పదమూడు లక్షల కోట్ల రూపాయలతోటి వీళ్ళు ఎంఓయూలు చేసుకుని గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో రాష్ట్రానికి ప్రత్యేకంగా యువతకు కనీ విని ఎరగని రీతిలో ఉపాధి కల్పిస్తామనేది వీళ్ళందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఏడులో భారతదేశంలో ఆ రోజు వచ్చిన ఎస్ఈజెడ్ విధానాన్ని మన రాష్ట్రంలో కూడా ప్రోత్సహించడానికి కోసం అనేక మంది వ్యాపారవేత్తలకు ప్రత్యేకంగా ఆహ్వానించి ఆ సంస్థల్ని ఇక్కడ మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా వెనుకబాటుతనం ఏ జిల్లాలో కూడా లేకుండా దాన్ని దాన్ని స్ప్రెడ్ చేస్తూ రాయలసీమలో కానివ్వండి, నెల్లూరు జిల్లాలో కానివ్వండి, ఉత్తరాంధ్రలో కానివ్వండి, వీళ్ళకి కేటాయించిన భూములు ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో చాలామందికి ఇచ్చారు. మరి అదే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కంపెనీలన్నింటినీ కూడా ప్రత్యేకంగా వీళ్ళని వేధించి పెట్టుబడులు పెట్టే విధంగా వాళ్ళని ప్రోత్సహించకుండా వాళ్ళకి ఏమాత్రం కూడా సరైన రీతిలో ఒక మంచి పరిపాలన విధానం తీసుకొచ్చి మరింత ప్రోత్సహించే విధంగా చేయాల్సిన బాధ్యత లేకుండా వాళ్ళ ల్యాండ్స్ అన్నీ కూడా తిరిగి ప్రభుత్వం తీసేసుకుంటుందని బెదిరించుకుంటూ వీళ్ళు ఒక ఒక కుట్రపూరితంగా అనేక అంశాలపైన వీళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఎక్కడ కూడా ఒక స్టేబుల్ విధానం లేదు, ఒక స్టేబుల్ పాలసీ లేదు. డిసిషన్ మేకింగ్ ప్రభుత్వ స్థాయిలో జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారి సమక్షంలో క్యాబినెట్లో ఖచ్చితంగా ఆ విధి విధానాలకి లోబడి వీళ్ళు తీసుకునే నిర్ణయాలు ఇతరులను కూడా ఇతరులు కూడా ధైర్యం నింపే విధంగా, వాళ్ళు కూడా మన రాష్ట్రానికి వచ్చే విధంగా పెట్టుబడులు పెట్టడానికి వీళ్ళు తీసుకోవాలి. ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టి నవంబర్ మూడో తారీఖున, గత నెల నవంబర్ మూడో తారీఖున క్యాబినెట్ సమావేశంలో ఊహించని విధంగా అనేక కంపెనీలకి వీళ్ళు కొన్ని విచిత్రమైన స్పెషల్ ప్యాకేజీలు ఇచ్చారు. ఇది ఏమనిపిస్తుందంటే, ఒక రీటైల్ స్టోరు మూసేసే ముందు క్లియరెన్స్ సేల్ అని పెడతారు.
ఇన్ని రోజులు ఉన్న thirty percent forty percent discount కాస్త seventy percent eighty percent discount మేము క్లియరెన్స్ సేల్ పెట్టేసాం, ఉన్నవన్నీ కూడా మేము అమ్మేసి దుకాణం మూసేస్తున్నాం అనేది వీళ్ళు ఒక లైన్ తీసుకుని మార్కెటింగ్ చేస్తారు. ఆ విధంగానే ఈ ప్రభుత్వం ఒక క్లియరెన్స్ సేల్ మొదలుపెట్టింది. నవంబర్ మూడో తారీఖున అనేక పరిశ్రమలకి భూముల కేటాయింపులు చాలా విచిత్రంగా జరిగాయి. నేను ఈ రోజున స్పెసిఫిక్గా రెండింటి గురించి మాట్లాడతాను. మొట్టమొదటిది Krishnapatnam ultra mega power project అని రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాలు వీళ్ళకి ఒక మెగా పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసేటట్టు నెల్లూరు జిల్లాలో రెండు వేల ఏడులోనే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున కేటాయించారు. సరే, ఆ రోజు నుంచి అనేక ఇబ్బందులకు గురై వాళ్ళు స్థాపించలేక రిలయన్స్ పవర్ వాళ్ళు చివరికి మేము కట్టిన మూడు వందల కోట్ల బ్యాంక్ గ్యారంటీ మాకు రిటర్న్ చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు ఒక అర్జీ పెట్టుకుని జనవరి రెండు వేల రెండు వందల రెండు వేల పదహారులో వీళ్ళు అసలు మేము ప్రాజెక్టే చేయడం లేదు, మేము ఎగ్జిట్ అవుతున్నామని రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశారు. కానీ ఈ రోజున్న పరిస్థితి ఏంటంటే అదే రిలయన్స్ కొత్తగా ఇచ్చిన ఒక దరఖాస్తు, ఏదైతే భూములు తీసేసుకుంటాం మీరు ప్రాజెక్ట్ చేయడం లేదని చెప్పిన ప్రభుత్వానికి వీళ్ళు ఒక దరఖాస్తు పెట్టుకుంటే ఆ నోటీసులన్నీ విత్డ్రా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాల భూమి తిరిగి వాళ్ళకి రిజిస్టర్ చేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. కానీ నిర్ణయం తీసుకునే ముందు స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ కౌన్సిల్ ఉంటుంది, దీనికి చీఫ్ సెక్రటరీ గారు దానికి హెడ్. ముందు వాళ్ళు సమీక్షిస్తారు ఈ ప్రపోజల్స్ని. వాళ్ళు చాలా స్పష్టంగా ఈ ల్యాండ్ ఏదైతే మీరు తిరిగి రిలయన్స్ ఇండస్ట్రీకి ఇద్దామని అనుకుంటున్నారో కృష్ణపట్నం పవర్ ప్రాజెక్ట్కి, అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్కి, దీన్ని మీరు ఎనర్జీ డిపార్ట్మెంట్కి రాసి దీనిలో అసలు జస్టిఫికేషన్ ఉందా లేదా, ఆ రోజు వీళ్ళు ఏర్పాటు చేస్తా ఉన్న అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్ కాక ఈరోజు కొత్తగా green ammonia, green hydrogen, photovoltaic based power generation అని కొత్త నామన్క్లేచర్తో వీళ్ళు వచ్చారు, ఇది అసలు కరెక్టా కాదా అని వాళ్ళు రికమెండ్ చేశారు. ఎవరికి? ఎనర్జీ శాఖకి వాళ్ళు రికమెండ్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకోమన్నారు. కానీ ముఖ్యమంత్రి గారు హడావులో ఉన్నారు కదా, క్లియరెన్స్ సేల్. సో ఆయన హెడ్ చేసిన committee, state investment promotion board committee ఉంటుంది, దానికి ముఖ్యమంత్రి గారే దానికి చైర్మన్. ఆయన హడావుడిగా ఈ అబ్జెక్షన్స్ అన్నీ ఓవర్ రూల్ చేసేసి ఇమ్మీడియట్గా వాళ్ళు క్లియర్ చేసి నవంబర్ మూడో తారీఖున క్యాబినెట్లో దీని అప్రూవల్ ఇచ్చేశారు. అంటే రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాల భూమి Krishnapatnam ultra mega power project కోసం ఆ రోజున స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఆ భూమిని వీళ్ళు గతంలో లాగేసుకుందామని ప్రయత్నం చేసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి కొత్త రాయితీలతోటి వీళ్ళకి అప్పచెప్పడం జరిగింది. రెండో case Neogen properties private limited అని, ఇది హిందూపూర్ అనంతపూర్ జిల్లాలో. వీళ్ళు గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే మూడు వందల యాభై ఎకరాల్లో మేము ఒక అపరెల్ పార్క్ ఏర్పాటు చేస్తాం, అక్కడ ఉన్న మహిళలందరికీ కూడా మేము ఉపాధి కల్పించే విధంగా ఈ మూడు వందల యాభై ఎకరాల్లో కూడా ఒక అపరెల్ పార్క్ ఏర్పాటు చేస్తామని ఇండస్ట్రియల్ పార్క్లో ల్యాండ్ ఇవ్వమని ఆ రోజు కోరుకుని, అది కూడా ఒక ఎస్ఈజెడ్, ప్రత్యేకంగా ఆ రోజున్న చట్టాల్లో భాగంగా ఎస్ఈజెడ్ అది, అంటే ఓన్లీ ఫర్ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కోసం ఆ రోజున వీళ్ళు భూములు అడిగినప్పుడు కేటాయించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక మంది పరిశ్రమల పైన వీళ్ళు వెంటబడ్డారు. అందులో ఈ పరిశ్రమ కూడా ఒకటి. ఆ భూమి మీరు తిరిగి ఇచ్చేయాల్సిందే, ఎందుకంటే మీరు నాన్ ఇంప్లిమెంటేషన్ చేశారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రిటర్న్ చేయమని వీళ్ళు వెంటబడ్డారు. వాళ్ళు పాపం కోర్టుకు వెళ్దామా ఏం చేద్దామని అనేక విధాలుగా ఇబ్బంది పడి కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు ఏం చేశారు వీళ్ళు సడన్గా, ఇందాక నేను అన్నట్టు ఇంకోసారి చెప్తున్నా, క్లియరెన్స్ సేల్ ఇప్పుడు హడావుడిలో ఉన్నారు. ఆ ఎస్ఈజెడ్ భూమిని డీనోటిఫికేషన్, అదేవిధంగా అపెరల్ పార్క్ కోసం వీళ్ళు పెట్టుకున్న ఆ రోజు ఇచ్చిన ఒరిజినల్ అలాట్మెంట్ని వీళ్ళు మారుస్తూ కొత్తగా ఏరోస్పేస్ కోసం జనరల్ ఇంజనీరింగ్ అంటే ఏదైనా ఉండొచ్చు, అది ఫ్యాబ్రికేషన్ ఉండొచ్చు, ఇంజనీరింగ్ ప్రోడక్ట్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, లేదా ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం ఆ ల్యాండ్ యూజ్ కాస్త మార్చమని అపెరల్ పార్క్ కాకుండా ఎస్ఈజెడ్ కింద మేము తీసుకున్న ఈ ల్యాండ్ని జనరల్ ఇంజనీరింగ్, ఆటోమొబైల్స్, ఏరోస్పేస్ దీనికోసం మార్చమని వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే ఇదే చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో కమిటీ దాన్ని రిజెక్ట్ చేసింది. ఎందుకు రిజెక్ట్ చేసిందంటే అపెరల్ పార్క్ అయితే ఎక్కువ మందికి ఉపాధి కల్పించగలుగుతాం, అక్కడ మహిళా సాధికారత కోసం ఉపయోగపడుతుంది, కాబట్టి ఖచ్చితంగా ఇది లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి. ఎస్సీజెడ్కి ఇచ్చిన ల్యాండ్ని మనం ఈ విధంగా వాళ్ళకి మళ్ళీ తిరిగి అప్పచెప్పకూడదు, సేల్ డీడ్ చేయొద్దు అని చాలా స్పష్టంగా వీళ్ళు రికమెండేషన్స్ చేస్తే, మరొకసారి ముఖ్యమంత్రి గారి సమక్షంలో జరిగిన ఈ state investment promotion board meeting పెట్టి అవన్నీ ఓవరూల్ చేసేసి ఏదైతే ఈ యాజమాన్యం అడిగారో దాన్ని పూర్తిగా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తూ నవంబర్ మూడో తారీఖున క్యాబినెట్లో దాన్ని కూడా వీళ్ళు ఆమోదం తెలిపారు. అంటే ఈ కొత్త ఇండస్ట్రియల్ పాలసీ ఎవరిని బెనిఫిట్ చేయడానికని నేను ప్రశ్నిస్తున్నాను. కొంతమందికే సోదమైనా అది సెలెక్టివ్గా క్విడ్ ప్రో కో డీల్స్ పెట్టుకుని మీరు చేసే ఈ నూతన విధానం ద్వారా మన రాష్ట్రంలో అద్భుతంగా పెట్టుబడులు వస్తాయి, కనివినని రీతిలో మనం ఉద్యోగ అవకాశాలు కల్పించగలుగుతామని చెప్పిన ఈ ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా ఈ ప్రత్యేకంగా ఈ రెండు కేసులు, ఒకటేమో హిందూపూర్ అనంతపూర్లో జరిగిన ఈ మూడు వందల యాభై ఎకరాలు, ఇంకోటేమో రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాలు నెల్లూరులో Krishnapatnam ultra mega power project కోసం గతంలో ఇచ్చిన భూమిని వీళ్ళు బలవంతంగా లాక్కుందామని చేసిన ప్రయత్నం రెజ్యూమ్ చేసిన దాన్ని మళ్ళీ తిరిగి వాళ్ళకి ఎందుకు సడన్గా గవర్నమెంట్ సరెండర్ చేస్తుంది? కారణం ఏంటి? దీంట్లో క్విడ్ ప్రోకో ఏంటి? అసలు కొంతమంది కోసమే మీరు బెనిఫిట్ కలిగే విధంగా ఎందుకు చేస్తున్నారు ఈ పాలసీ విధానాన్ని? దీని గురించి ఖచ్చితంగా నవంబర్ మూడో తారీఖున క్యాబినెట్లో జరిగిన ఆ సమావేశంలో ఎందుకు ఇటువంటి క్లియరెన్స్ సేల్ పెట్టారు? ఎందుకు హడావిడిగా State Investment Promotion Council headed by Chief Secretary వాళ్ళు ఆమోదించకపోయినా కూడా, వాళ్ళ అబ్జెక్షన్స్ రేజ్ చేసినాక కూడా ఎందుకు ముఖ్యమంత్రి గారి సమక్షంలో స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు మరియు క్యాబినెట్ దీనికి ఆమోదం తెలిపిందో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పాలి. దీనికి ఖచ్చితంగా మేము కోరేది ఏంటంటే మీరు ఈ ఫైల్స్ అన్నీ బయట పెట్టండి నిజాయితీగా. ఆ ఫైల్లో ఏమున్నాయి నోటింగ్స్, ఏ విధంగా ప్రభుత్వంలో ఉన్న వివిధ శాఖలు దీనికి అబ్జెక్షన్స్ రేజ్ చేశాయి, ఉపాధి కల్పిస్తామని చెప్పి అపెరల్ పార్క్ పెడితే మహిళా సాధికారత కోసం మహిళలకి ఎక్కువ మంది ఉపాధి కల్పించవచ్చు మనం హిందూపురం లాంటి వెనుకబడి ప్రాంతంలో అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మీరు వ్యతిరేకించి భూమి తీసేసుకుని ఈ రోజున జనరల్ ఇంజనీరింగ్ అనే నామెన్క్లేచర్ తోటి వాళ్ళకి మళ్ళీ మూడు వందల యాభై ఎకరాలకి మీరు సేల్ డీడ్ కూడా చేయడానికి ఆమోదించేసింది ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా దీని వెనక బెనిఫిట్ పొందుతున్నారు వీళ్ళు, లేకపోతే ఇంత హడావిడిగా ఈ క్లియరెన్స్ సేల్ ఎందుకు చేస్తున్నారు? ఈ ఇండస్ట్రియల్ పాలసీలో ఉన్న లొసుగులు ఇన్ని రోజులు మీరు చెప్పుకున్న అద్భుతంగా మేము తీసుకొస్తాం, మార్చేస్తాం, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం అని చెప్పిన వ్యక్తులు ఈ రోజున ఈ క్విడ్ ప్రోకో గురించి సమాధానం చెప్పాలని జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రెండు వ్యవహారాల్లోనూ సేల్ డీడ్ చేయడానికి ఒప్పుకుందా సార్?
ఎస్ ఎస్
రిలయన్స్ ఏమై ఉండొచ్చు సార్?
ఆలోచించుకోండి మీరే. రెండు వేల ఏడులో ఎంత ఉండింది భూమి విలువ, ఇప్పుడు ఎంత ఉంది ఆ భూమి విలువ? రెండు వేల ఆరు వందల ఎనభై ఎకరాలు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎస్ఈజెడ్ ప్రమోషన్ కింద కేటాయించిన భూముల్ని ఈయన ముఖ్యమంత్రి అవగానే అవన్నీ రెజ్యూమ్ చేసేసుకుంటున్నాం నోటీసులు పంపించారు వీళ్ళందరికీ. మరి ఆ రోజున్న భూమి విలువ ఇప్పుడు ఎంత ఉంది?
మనందరం కూడా దయచేసి గమనించాల్సింది ఏంటంటే, చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఉన్న కమిటీ వీటిని ఆమోదించకపోగా ఎందుకో హడావుడిగా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఎస్ఐపిబి ఆమోదించి మన క్యాబినెట్ కూడా నవంబర్ మూడో తారీఖున దీనికి అనుమతి తెలిపింది. ఇది క్లియరెన్స్ సేల్ కాకపోతే ఇంకేంటి? అదే అంటున్నాను నేను. Two thousand six hundred eighty acres మామూలు విషయం కాదు కదా అది.
మరి పెడన మీ ఇన్ఛార్జి రిజైన్ చేశారు.
కీలక బాధ్యతలు అప్పగించిన తర్వాత అనూహ్యంగా రాజీనామా చేశారు.
This is a democratic setup. Everybody can take their own decision.